నమస్కారం ఎన్ఎస్ టీవీ న్యూస్ స్వాగతం నా పేరు సంధ్య ఇక వార్తల్లోని ముఖ్యాంశాన్ని పుచ్చూద్దాం సర్పవరం జంక్షన్ నుండి వాకలపూడి ఇండస్ట్రియల్ ఏరియా వరకు సుమారు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో మెయిన్ రోడ్ అభివృద్ధి చేస్తున్నట్లు ఎమ్మెల్యే నానాజీ తెలిపారు కాకినాడ రూరల్ మండలం సర్పవరం జంక్షన్ వద్ద ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు కూటమి నాయకులు టీడీపీ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ నులుకుర్ది వెంకటేశ్వరరావు చప్పిడి వెంకటేశ్వరరావు కొబ్బరికాయ కొట్టి రోడ్డు నిర్మాణాన్ని ప్రారంభించారు குரச்சா ஆடு சடரோ ரெடி கேர் இப்போ ப்ரோ இந்த மாதிரி ஆடு சடரோ ஆடு இந்த மாதிரி ஆடு சடரோ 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 A B B B cao ng B cristo A அம்பேக்கு ஆபேக்குடா అందరికి నమస్కారం మీ అందరికీ గుర్తుండి ఉంటది పోయినసారి ఈ పండగ కాక ముందు పండక్కి పుట్టింటికి వచ్చే వాళ్ళకి కానీ ఇంటికి వచ్చే పిల్లలకు కానీ ఎవరికి కానీ అసౌకర్యం కలగకుండా ఉండడానికి రోడ్లో బాగా వెనకబడి ఉన్నాం బాగా గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల ప్రతి రోడ్డు కూడా దశాబ్దాలు పూర్తయినా పూర్త స్థితి ప్యాచ్ వర్క్ వచ్చిన మాన్సూన్ తర్వాత ప్రతి రోడ్డు కూడా మాన్సూన్ అనంతరం కొంచెం ప్యాచ్ వర్క్లు చేసి సరి చేయకపోతే ఎటువంటి రోడ్డు అయినా సరే మాన్సూన్ ఎఫెక్ట్ ఆ రోడ్డు తగులుతుంది అటువంటి పరిస్థితుల్లో ఏ రోజు కూడా ఒక పైసా కూడా రోడ్ల మీద తెచ్చించకుండా వారి స్వలాభం చూసుకున్న సందర్భంలో లాస్ట్ టైం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏడు కిలోమీటర్ల మేరకు కాకినాడ నియోజకవర్గంలో కోటి నలభై ఒక్క లక్షల రూపాయల బ్యాచ్ వర్క్ మరామతి చేశాం అప్పట్లో తెలుగుదేశం జనసేన పార్టీ అనేక సందర్భాల్లో మా సొంత నిధులతో రోడ్లు బ్యాచ్ వర్క్ చేసి ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి రైతులు వెళ్ళాం కానీ ఏ రోజు ఆ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకోలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు రాగానే చేశారు అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఈ పండక్కి పన్నెండు కోట్ల రూపాయలు కాకినాడ రూరల్ కాన్సెషన్ లో ఊరి నుంచి ఊరికెళ్ళి ప్రతి రోడ్డు ఆల్మోస్ట్ పది కోట్ల రూపాయలు పదమూడు కోట్ల రూపాయలు కానీ పది కోట్ల రూపాయలు కాకినాడ రోరల్ లోని అలాగే మూడు కోట్ల రూపాయలు కరప్నాని పెట్టడం జరిగింది అవి టెంటర్లు కూడా పిలుస్తా ఉన్నారు అవి కూడా పూర్తి చేసుకుంటున్నాం అలాగే అందులో భాగంగా ఇప్పుడు ప్రధానంగా పెద్ద రోడ్లు ఏదైతే కనెక్టివిటీ ప్రధానమైన కనెక్టివిటీ ఉన్నాయో అంటే మనకు బి రోడ్లు చాలా తక్కువ మన దాంట్లో ఇక అయినప్పటికీ కూడా ఉన్న వాటిని ప్రధానంగా మనం శ్రేణి వాటి తెచ్చుకోపోతా ఉన్నాం మనకి పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు సానా సతీష్ గారు ఏఐసి సెక్రటరీ మన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ వారి యొక్క ఇతో కూడా మనం ఇవాళ స్టేడియం తెచ్చుకుంటా ఉన్నాం యాభై కోట్ల రూపాయల స్టేడియం ఇవాళ కాకినాడ రూరల్ లో తెచ్చుకోబోతా ఉన్నాం ముందు ముందు దాన్ని ఐపీఎల్ స్థాయికి తీసుకెళ్లిపోతా ఉన్నాం ఆ స్టేడియం కూడా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అలాగే ఇవాళ ఒకటి కేఎన్ఎఫ్ రోడ్ నుంచి ఈ వరకు ఇవాళ ఈ రోడ్డు ఒకటి కోటి ఎనభై మూడు లక్షల డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఈ రోడ్డు పూర్తి చేయబోతా ఉన్నాం అట్లాగే సర్పారం జంక్షన్ నుంచి లైట్ హౌస్ దాకా రెండు యాభై లక్షలు పెట్టి చేయబోతా ఉన్నాం అలాగే పండూరు జంక్షన్ నుంచి ఇవి కొత్తబుల్లి రోడ్లు తొంభై తొమ్మిది లక్షలు పెట్టి చేసిపోతా ఉన్నాం ప్రధానంగా రోడ్లు అయితేనే వాటర్ గ్రిడ్ అయితేనే యాభై కోట్ల రూపాయల వాటర్ గ్రిడ్ ఎవ్వరు ఎవరి ఇప్పుడు దాకా ఎవరి విధంగా మూడు వేల వంద కోట్ల రూపాయలు ఉభయ గోదావరి జిల్లాలకి పవన్ కళ్యాణ్ గారు తీసుకురావడం జరిగింది అందులో పదహారు వందల యాభై కోట్లు ఫస్ట్ ఇవ్వడం జరిగింది అట్లా దాంట్లో మనకి యాభై కోట్ల దాకా వచ్చాయి మంచినీరు అన్నది మార్చి ఏప్రిల్ నాటికి మంచినీరు అన్నది మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు క్వాలిటీ ఆఫ్ వాటర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సగర్వంగా ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్న సగర్వంగా నాయకులుగా ఉన్నారు అందరికి వాళ్ళందరూ కూడా సగర్వంగా తలెత్తి విధంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నన్ను నారా లోకేష్ గారు వచ్చారు కాకినా నారా లోకేష్ గారు నేను వచ్చినప్పుడు బ్రహ్మనాథం పెట్టారు ప్రజలు బ్రహ్మనాథం పెట్టారు యూనివర్సిటీలో పిల్లలు అడిగిన ప్రతి మాటకి జవాబు చెప్పగలిగారు ఆయన అంటే ఇప్పుడు ప్రతి మాటకి ఆలోచన వచ్చే క్వశ్చన్కి సమాధానం చెప్పగలిగారు గొప్పతనం అందులో ఉంది ఒక ఫార్మాటర్లు వచ్చాడు ఆయన వచ్చిన తర్వాత ప్రతి అంశాన్ని దాంట్లో ఏమేమి కలుపుతారు ఎలా కలుపుతారు ఏం జరుగుతాయి అలాగే పబ్లిక్ పొల్యూషన్ లో ఏమి వెళ్తాది కనీసం మొహమాట పడలేదు ఆయన పబ్లిక్ వచ్చామే అలాగే సిక్స్టీ బెడెడ్ హాస్పిటల్ హాస్పిటల్ ఆయన ఓపెన్ చేయాలి అలాగే చెప్పారు ఆయన పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ శాఖ అన్ని మీరు అన్ని జాగ్రత్తగా చూసుకోండి పర్యావరణ శాఖ పర్యావరణం అంటే ప్రేమ పవన్ కళ్యాణ్ గారికి కాబట్టి అవి బర్డ్స్ ఏవి వస్తాయన్నారు తప్పకుండా నెక్స్ట్ పవన్ నేను ఇక్కడ తీసుకుని వస్తాను అని చెప్పి కూడా చెప్పడం జరిగింది సార్ మేము ఈవేళ మా నాయకులు చేసి పల్లెకి గర్వంగా తల అభివృద్ధి సంక్షేమం నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రెండు కళ్ళతోటి కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి దశలో తీసుకెళ్తున్నారు ఈ రోజు మా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పంతొమ్మిది నానాజీ గారి ఆధ్వర్యంలో మరి ఎన్నో రకమైన అభివృద్ధి కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాము ఈ రోజు ముప్పై ముప్పై ఒకటో తారీఖు రేపు ఆదివారం వస్తుందని ఈ రోజు పెన్షన్లు కూడా ఈ రోజు పంచిపెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఒక కూటం ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను అదే రకంగా నానాజీ గారి ఆధ్వర్యంలో మరి వాటర్ బ్రిడ్లు అయితే గానీ మరి మరమ్మతులకి రోడ్లైతే కానీ వేగవంతంగా మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ కాకినాడ రోడ్లలో కావాల్సిన మౌలిక సదుపాయాలు అన్నిటికీ కూడా ఆయన గ్రాంట్లు తీసుకొచ్చి కూటమి సభ్యులతో కలిపి చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు నానాజీ గారికి తెలియజేస్తున్నారు అదే రకంగా నిన్న మా లోకేష్ బాబు గారు కాకినాడ రోడ్లకు వచ్చారు ఒక ప్రపంచం కింద అందరూ కథలు వచ్చారు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కూటమి కార్యకర్తకి లోకేష్ బాబు అభిమానులకి తెలుగుదేశం పార్టీ అభిమానులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను అందరికి నమస్కారం